ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక చిన్న గమనిక. మీ యొక్క జన్మ తేదీ రోజున ఉన్నటువంటి జన్మ నక్షత్రాన్ని బట్టి జన్మ రాశి ఉంటుంది. ఆ రాశి చెప్పబోయేటువంటి ఫలితాలు మాత్రమే మీకు ఆపాదించబడతాయి. చాలామంది చేసేటువంటి తప్పులు ఏమిటంటే, జన్మించిన డేటు మంత్ను బట్టి ఒక జొడాయిక్ సైన్ అనేటువంటిది ఉంటుంది. అది సన్ జొడాయిక్ సైన్ కాబట్టి దాన్ని బట్టి ఈ పేపర్లలో వచ్చేటువంటి వివరణలు దాన్ని బట్టి చూసుకుంటున్నారు. కాబట్టి సన్ జొడాయిక్ సైన్ కాకుండా మీ జన్మ నక్షత్రము, జన్మ రాశిని బట్టి వచ్చే చెప్పబడేటువంటి ఫలితాలని దృష్టిలో పెట్టుకోండి. అలాగే నక్షత్రము రాశి తెలియనటువంటి వాళ్ళు మీ యొక్క నామధేయము, మీ పేరులో వచ్చేటువంటి మొదటి అక్షరాన్ని బట్టి ఏ రాశికి సంబంధించింది అవుతుందో ఆ విధమైనటువంటి రాశిని ఫలితాలు కనుక చూసుకున్నట్లయితే మీకు తప్పకుండా అవన్నీ కూడా ఆపాదించబడతాయని చెప్పవచ్చు. ఈ మార్పుని గమనించగలరు. ఆగస్టు 3వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ రాశి వారికి తృతీయ స్థానంలో రాహువు, నవమ స్థానంలో కేతు యొక్క సంచార ప్రభావం వెరసి యోగదాయకంగా ఉండేటువంటి పరిస్థితి. అన్ని విధాలుగా సహాయ సహకారాలు ఉండడం, ముఖ్యంగా విద్యార్థులకి విదేశీయానం, విదేశీ విద్యకు సంబంధించి ప్రయత్నాల్లో అభివృద్ధి ఉండడం, కోరుకున్న చోట యూనివర్సిటీలో మీకు విద్యాభ్యాసం చేయడానికి అవకాశం కలగడం, ఇవన్నీ కూడాను జరిగిపోతాయని చెప్పవచ్చు. ఇక గురు సంచార ప్రభావము సంపూర్ణముగా యోగదాయకంగా ఉండేటువంటి పరిస్థితి. ఇతరుల యొక్క అనగా ముఖ్యంగా పెద్దల యొక్క సలహాలు సూచనలతో మీకున్నటువంటి పనులలో విజయాన్ని పొందే అవకాశము, ధనపరమైనటువంటి సమస్యల్ని పూర్తి చేసుకోవడం లాంటివన్నీ కూడాను జరుగుతాయి. వివాహం కావలసినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి వివాహ సంబంధాలు నిశ్చయమవుతాయి. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే శుక్రుడు కూడా ఈ యొక్క సప్తమ రాశి ప్రభావం చేత కొన్ని విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. ఏంటి? ముఖ్యంగా స్త్రీలతో వాగ్వివాదాలు ఎక్కువగా మాటలు చేయకూడదు. ఈ సమయం అనుకూలంగా లేదు. ఇక దాంపత్యపరంగా చూసుకున్నట్లయితే దంపతుల మధ్య కొంత విభేదాలు వచ్చే, మాట మాట మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువగా మీరు వాగ్వివాదాలు జోలికి వెళ్లకుండా ఉంటే చాలా మంచిది. ఇక రవి అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నటువంటి ఈ కారణం చేత ముఖ్యంగా ఏమవుతుంది, ఉద్యోగంలో కాస్త ఆందోళన, ఏదో జరిగిపోతుంది, నాకేదో కీడు జరుగుతుంది అనే ఆలోచన ఉద్యోగస్తుల్లో భయాందోళనలు ఉంటాయి. ఇక వ్యాపారస్తుల్లోనైతే ఆత్మవిశ్వాసంతో కాకుండా భయంతో మీరు వ్యాపారస్తులు వృత్తుల్లో మీరు పనిచేయాల్సినటువంటి పరిస్థితి గోచరమవుతుంది. ఇక బుధుడు అనుకూలంగా స్థితి చేత అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా వక్రీకరించినటువంటి బుధగ్రహ ప్రభావము వలన ఇతరుల ద్వారా మీరు ఏదైతే ఆశించి పనులు కావాలనుకుంటారో అవి మీకు బ్రేక్ అవుతాయి. ముఖ్యంగా వ్యాపార భాగస్వాముల మధ్య పొరపచ్చాలు వచ్చే అవకాశం, ఇతరుల యొక్క ఆలోచనలకి ప్రభావితమై మీరు ధనాన్ని నష్టపోతారు. ముఖ్యంగా స్టాక్ మార్కెట్స్లలో పెట్టుబడులు పెట్టేటువంటి వాళ్ళు కానీ, వ్యాపారంలో అభివృద్ధి చేయాలనే ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు ఈ ప్రస్తుత సమయం అనుకూలంగా లేదు కాబట్టి విరమించుకోండి. కాదనికి ముందు వెళితే ఆ బుధ సంచార ప్రభావం అనుకూలంగా లేని కారణం చేత తీసుకున్న నిర్ణయాలు మీకు అపజయాన్ని, కీడుని కలగజేస్తాయి. తద్వారా నష్టం అనేటువంటిది చవి చూడాల్సినటువంటి పరిస్థితి. ఇక శని ప్రధానంగా అర్ధాష్టమ శని దోషాన్ని స్థితి చేత కనబడుతున్నప్పటికీ వక్రీకరించినటువంటి కారణం చేత యోగకరుడుగా మారి కింది స్థాయి వాళ్ళు మీకు సహాయ సహకారాలు అందించడం, తద్వారా అనుకున్నటువంటి పనుల్లో మీకు మంచి జరిగేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయి. ఇక రాశి నుంచి, ధనుసు రాశి నుంచి దశమ స్థానంలో కుజ సంచార ప్రభావము, ఇది కాస్త ఒడిదుడుకుల్ని తెచ్చిపెట్టేటువంటిది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అస్థిరత్వాన్ని కలగచేస్తుంది. కాబట్టి రవి అనుకూలంగా లేడు, కుజుడు అనుకూలంగా లేడు. ఈ కారణం చేత ఉద్యోగ మార్పు చేయాలనే ఆలోచన మీరు విరమించుకోండి. వేరే సంస్థలలో ఉద్యోగం అనేటువంటిది చేరినట్లయితే ఈ సమయం అనుకూలంగా లేని కారణం చేత అక్కడ ఒడిదుడుకులు ఎక్కువగా ఎదుర్కొనే పరిస్థితి, ఎక్కువ కాలం అక్కడ ఉండలేని పరిస్థితి గోచరమవుతుంది. నిరుద్యోగస్తులు మరి యొక్క మంచి రోజు కోసం, మంచి కాలం కోసం కొంతకాలము వేచి చూడక తప్పదు. అయినా కష్టపడి మీరు ముందడుగు వేసే ప్రయత్నం చేయండి. భవిష్యత్తు విజయం మీదే అవుతుందని చెప్పొచ్చు. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే సాధారణమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. రాష్ట్రాధిపతి ఒక్కడే బలంగా కనిపిస్తున్నాడు. కావున జాగ్రత్తలు. ఇటు గురువు శని యోగదాయకంగా మారుతున్నారు. మిగతా గ్రహాలన్నీ కూడాను సాధారణ, అతి సాధారణమైన ఫలితాలు ఇస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసే ప్రయత్నం చేయండి. ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి కొంత భంగపాటు తప్పదు. అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటిగా ఉంటుంది. మిమ్మల్ని గౌరవించే వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోలేకపోతారు. కావున కొన్ని సమస్యలు అనేటువంటి తలెత్తుతాయి. ధనపరమైన సమస్యలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇతరులకి మాట రూపంలో కానీ, వాగ్దాన రూపంలో కానీ, సంతక రూపంలో కానీ చేసేటప్పుడు మీరు ఒకటికి 10 సార్లు ఆలోచించి కానీ నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే భవిష్యత్తులో అది మీకు అడ్డంకిగా, ఇబ్బందిగా మారే అవకాశం గోచరమవుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడాను ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి మంచి ఫలితాలే కలుగుతాయి. వివాహం కావాల్సిన అమ్మాయిలకి అబ్బాయిలకి వివాహం జరుగుతుంది. విద్యార్థులకి బాగుంటుంది. ఉద్యోగస్తులు మాత్రం కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాల్సినటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. సంతానం కోసం ఎదురు చూసేటువంటి దంపతులకి ఇది శుభ పరిణామం. గర్భధారణ జరిగినటువంటి మహిళలకి మంచి చక్కటి వార్త వింటారు. అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనిక, ఈ యొక్క వరలక్ష్మీ వ్రతము శ్రావణ లక్ష్మీ పౌర్ణమి ఘడియలు వచ్చిన రోజు ఆగస్టు 8 అత్యంత అరుదుగా ఈ సంయోగం కలుగుతుంది. ఇటువంటి రోజున మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు, అనారోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ఆర్థికపరమైన సమస్యలతో సతమతమవుతున్నటువంటి వారి కోసం మరియు మేషమిథున కర్కాటక సింహ కన్య వృశ్చిక ధనస్సు కుంభమీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష నివారణార్థమై సర్వదోష నివారణ పూజలు హోమాలతో పాటుగా వరలక్ష్మీ వ్రతము మరియు శ్రావణ పౌర్ణమి కలిసిన అద్భుతమైన రోజు. ఆ రోజున దశమహావిద్యలలో చివరిదైనటువంటి కమలాత్మికాదేవి హోమంతో పాటుగా షోడశ లక్ష్మీ దేవతల యొక్క హోమాలతో పాటు లక్ష్మీ మూలమంత్ర సంపుటిత లక్ష్మీ సూక్త హోమాలు అనేటువంటివి జరిపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వారికి తామర మాల మీకు అందివ్వడం జరుగుతుంది. అలాగే రాత్రి 9 గంటలకి ప్రారంభమవుతుంది కాబట్టి సాయంత్రం 6 గంటల లోపల వరలక్ష్మీ వ్రతము చేసుకునే ప్రతి మహిళ లక్ష్మీ అనుగ్రహం కోసం ఈ కార్యక్రమంలో నమోదు చేసుకుంటే తప్పకుండా దైవానుగ్రహం కలుగుతుందని చెప్పవచ్చు. ఇక 3వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు దైనందిన కార్యక్రమాల్లో, రోజువారీ కార్యక్రమాల్లో ఆదాయము, ఖర్చు, మంచి చెడు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. 3, 4, 5 తేదీలలో అనవసరమైనటువంటి వృధా ప్రయాణాలు జరిగే అవకాశం ఉంటుంది. ప్రశాంతత లోపిస్తుంది. ప్రతి పనులలో కొంత అడ్డంకులు అనేటువంటి కలగక తప్పదు. అలాగే సరిగ్గా టైంకి భోజనం చేయలేకపోవడము, అలాగే నిద్ర పట్టకపోవడం, మానసికంగా ఆందోళనగా ఉండే సమయం అని చెప్పవచ్చు. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. 6, 7 తారీఖుల్లో ఖర్చుకు మించిన ఆదాయం లభించడం, విందులు వినోదాలు కుటుంబ సభ్యులతో ఆనందంగా పాల్గొనడం, ఒక బాధ్యతలని కంప్లీట్ చేసుకున్నామనే సంతృప్తితో జీవితాన్ని గడుపుతారు. 8, 9 తేదీలలో మీ కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు జరుగుతాయి, జాగ్రత్తగా ఉండండి. అలాగే మనస్సు ప్రశాంతంగా ఉండదు. అంతేకాకుండా అనవసరమైనటువంటి ఖర్చులు కూడా చేయాల్సినటువంటి పరిస్థితి గోచరమవుతుంది. ఇక 10, 11, 12, 13, 14 ఈ తేదీలలో ప్రశాంతత లేని జీవితాన్ని గడుపుతూ యోగాన్ని పొందగలిగేటువంటి పరిస్థితి, ఖర్చుకు మించిన ఆదాయము లభిస్తుంది. తద్వారా ఆనందకరంగా జీవిస్తారు. వాహనాన్ని నడిపేటప్పుడు 13, 14 తేదీల్లో జాగ్రత్తలు పాటించాలి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. గృహ మరమ్మతులు, వాహన మరమ్మతులకి 13, 14 తేదీల్లో ఖర్చులు అధికమవుతాయి. 15వ తారీఖు రోజున మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి, ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ఆ రోజు వృధా కాలయాపన జరుగుతుంది. ఏతావాత చెప్పొచ్చేది ఏంటంటే 3, 4, 5 13, 14 తేదీల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి. కావున జాగ్రత్తలు పాటించండి. ఈ యొక్క ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఈ 3 ఆగస్టు నుంచి 15 ఆగస్టు వరకు గోచరమవుతున్నాయి. దైవానుగ్రహం తప్పనిసరి. ఇట్టి దైవానుగ్రహం కోసం శ్రావణ లక్ష్మీ పౌర్ణమి మరియు వరలక్ష్మీ వ్రతం కలిసినటువంటి అద్భుతమైన రోజున జరిగే వివిధ దేవతా హోమాల్లో మీరు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.